శ్రీ గురుభ్యో నమః. నమస్కారం అండి. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి యొక్క లక్షణాలు, అలాగే వారి స్వభావము, అలాగే వారికి తరచూ వచ్చే ఆరోగ్య సమస్యలు, వాటి యొక్క పరిష్కారాల గురించి మాట్లాడుకుందామండి. ముఖ్యంగా ఈ వృశ్చిక రాశిలో చూసుకుంటే విశాఖ 4వ పాదము, అలాగే అనురాధ 1, 2, 3, 4 పాదములు, అలాగే జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదములు ఈ వృశ్చిక రాశిలోకి వస్తాయండి. ఈ వృశ్చిక రాశి యొక్క తత్వం జలతత్వం అండి. ఈ రాశి యొక్క దిక్కు చూసుకుంటే ఇది ఉత్తర దిక్కును సూచిస్తుంది. అలాగే ఈ రాశి యొక్క ద్రవ్యములు చూసుకుంటే ఉన్ని, మాగాణి నేలలు, మాగాణి పంటలు, ఇనుము, కంచు అండి. ఈ వృశ్చిక రాశి వారి యొక్క లక్షణాలు లేదా స్వభావాల గురించి మనం పరిశీలించినట్లయితే వీళ్ళు మనుషుల్ని, వ్యక్తుల్ని అనుకరిస్తారండి. అలాగే వారు చేసే ఏ పనైనా అనుకరించి వారికంటే మెరుగ్గా చేయడానికి వీళ్ళు చాలా కృషి చేస్తారు. అందులో సఫలీకృతం కూడా అవుతారండి. అలాగే వీరు మనుషుల్ని చాలా లోతుగా పరిశీలిస్తారు. ఎవరినైనా నమ్మినట్టే ఉంటారు, కానీ ఎవరిని కూడా వీరు సహజంగా నమ్మరండి. వీళ్ళు సహజ గుణం అది వృశ్చిక రాశి వారిది. అలాగే వీరు ఏ పనినైనా సరే సొంతంగా చేసుకోవడానికి చాలా ఇష్టపడతారు. వేరే వాళ్ళు చేసే పనిలో అంత సంతృప్తి చెందరు. వీళ్ళు సొంతంగా చేసుకునే పనిని ఇష్టపడి దాంట్లోనే ముందుకు సాగి చాలా సుఖ సంతోషాలు కూడా పొందుతూ ఉంటారండి. ఈ వృశ్చిక రాశిలో ఉన్న వ్యక్తులు ఖచ్చితంగా ఎంతమందిలో ఉన్నా ఆకర్షణీయంగా కనిపిస్తారండి. వీళ్ళ ఆరోగ్య విషయంలో కానీ, లేదంటే వీళ్ళ సౌందర్య విషయంలో కానీ, అలాగే వీళ్ళు చేసే ఆలోచన ప్రణాళికాబద్ధమైన విషయాల్లో కానీ వీళ్ళు ఒక రకమైన యూనిక్నెస్గా ఉంటారండి. వీళ్ళు ప్రత్యేక గుర్తింపుగా కనిపిస్తుంటారు సమాజంలో అందరిలో కూడా. అంటే వీరు ఎంతమందిలో ఉన్నా వీరి యొక్క ప్రత్యేకమైన స్థితి అందరిలో కూడా వీరి యొక్క ముద్ర కనిపిస్తుందండి. అలాగే వీరి యొక్క బలహీనతలు అంటే వీరి బలహీనతల్లోకి వెళ్తే వీరు కొంతమంది ఈ రాశిలో, వృశ్చిక రాశిలో ఉన్న కొంతమంది ఏం చేస్తుంటారంటే సమాజంలో వీళ్ళ మిత్రులతో కానీ, కుటుంబ సభ్యులతో కానీ, ఎవరితోనైనా సరే వీళ్ళు కొంత హేళనగా మాట్లాడుతుంటారండి. కొంచెం వాళ్ళు తగ్గించి మాట్లాడినట్టుగా వీళ్ళు ప్రవర్తిస్తుంటారు. తద్వారా వీళ్ళకి ఎంతో మిత్రులైన వాళ్ళు, అలాగే కుటుంబ సభ్యులు కూడా కొంచెం దూరం అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. వీళ్ళు కొంచెం దాన్ని కొంచెం వీళ్ళు సరి చేసుకుంటే వీరు అందరితో కూడా కుటుంబ సభ్యులైనా, మిత్రులైనా, సమాజంలో మనుషులైనా అందరితో కూడా వీళ్ళు చాలా సత్సంబంధాలు కలిగి ఉంటారు. అలాగే వీరు ఎక్కువగా కూడా వీళ్ళు సమాజంలో అందరినీ గౌరవిస్తారు. అలాగే వీరు ఎవరికీ తెలియకుండా అందరినీ కూడా ఒక వీరు గమనిస్తూ ఉంటారండి. వీళ్ళు బయటికి కనిపించడానికి అందరిలో కూడా సామాన్యంగానే కనిపిస్తారు. కానీ ప్రతి విషయాన్ని వీళ్ళు ఆచితూచి, అవతల వాళ్ళు చేసే పనిని వీళ్ళు ఆచితూచి గమనిస్తూ ఉంటారు. వీళ్ళు ఎక్కువగా కూడా పోలీస్ డిపార్ట్మెంటు, సిబిఐ, సిఐడి రంగాలు, డిటెక్టివ్ రంగాలు, జర్నలిజం ఇలాంటి వాటిల్లో కూడా వీళ్ళు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. వీరిదైన ప్రత్యేక ముద్ర ఉంటుందండి. అలాగే వీరికి రచనల్లో ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. రైటింగ్స్లో వీరు ఏంటంటే వీరి యొక్క ప్రత్యేకమైన వీరి ముద్ర కనిపిస్తూ ఉంటుంది. అలాగే వీరు ఎక్కువగా కూడా ఇనుముకు సంబంధించిన వాటిలో రసాయనాలు, భౌతిక శాస్త్రం, అలాగే వీరు ఎక్కువగా కూడా సివిల్ కన్స్ట్రక్షన్స్, అలాగే సాఫ్ట్వేరు ఇలాంటి వాటిల్లో ఎక్కువగా రాణిస్తారండి. బిజినెస్లోనూ రాణించగలరు, అలాగే వృత్తిలోనూ ఉద్యోగాల్లో కూడా రాణించగలరు. వీళ్ళకి ద్విస్వభావం కలిగి ఉంటుంది. వీళ్ళ యొక్క స్వభావం ఏంటంటే ఎవరితోనైనా ఎలాంటి వారితోనైనా మాట్లాడగలే స్వభావం ఉంటుంది. వీరు ఒక గిన్నెలోనో గ్లాసులో పోసిన నీటి వల్లే వీరు మార్పు చెందే పరిస్థితిలో ఉంటారండి. వీరు ఈ వృశ్చిక రాశి వారు ఇతరుల్లో గల లోపాలు లేదా రహస్యాలను చాలా చక్కగా పసిగడతారండి. అలాగే ఇతరుల్లో ఉన్న నెగిటివ్ థింగ్స్ కానీ పాజిటివ్ థింగ్స్ కానీ చాలా చక్కగా పసిగట్టి బహిర్గతం చేసే విషయాల్లో వీళ్ళు ముందుంటారండి. అలాగే వీళ్ళు ఏ విషయంలో కూడా రాజీ పడే తత్వం ఉండదు. ఏ విషయం అనుకుంటే ఆ విషయం ఖచ్చితంగా చేసి నెరవేరే స్వభావం కలిగి ఉంటారు. కొద్దిగా పట్టుదలగా కూడా ఎక్కువగా ఉంటారండి. అలాగే వీరు ఎక్కువగా చూసుకుంటే శాస్త్ర విజ్ఞాన రంగాల్లో ఉన్న డిబేట్స్, అలాగే తదితర రంగాల్లో కూడా వీళ్ళు బాగా రాణిస్తారు. అంటే ఎత్తుకు పై ఎత్తు వేసే దాంట్లో వీళ్ళు చాలా ఖచ్చితమైన స్వభావంతో కలిగి ఉంటారండి. అలాగే వీరి యొక్క ఆరోగ్య పరిస్థితి చూసుకున్నట్లయితే తరచుగా వీరికి జ్వరపీడలు ఎక్కువగా వచ్చే సమస్యలు ఉంటాయండి. ఎందుకంటే వీళ్ళు ఎక్కువగా కష్టపడే స్వభావం కలిగి ఉంటారు. వృశ్చిక రాశి వారు రాత్రి పగళ్ళు కూడా వీరు అధికంగా కష్టపడి పనిచేస్తూ ఉంటారు. అందువల్ల వీళ్ళకి జ్వరపీడలు, అలాగే వీరికి వెన్నుముకకి కింద ఉన్న భాగాల్లో వచ్చే సమస్యలు ఎక్కువగా ఉంటాయండి, ఇబ్బందులు. అలాగే కిడ్నీ సమస్యలు, అలాగే సుఖవ్యాధులు కూడా వచ్చే, కొంతమందిలో సుఖవ్యాధులు కూడా వచ్చే ఇబ్బందులు తలెత్తుతూ ఉంటాయండి. వీటన్నిటినీ కూడా మనం పరిష్కారం చేసుకోవడానికి ముఖ్యంగా వీరు ఎక్కువగా సుబ్రహ్మణ్య స్వామిని జీవితాంతం పూజించినా బాగుంటుంది. అలాగే వీరు మంగళవారం నియమాలు పాటించాలి. అలాగే వీరు తెల్లని పుష్పాలతో, ఎర్రటి పుష్పాలతో సుబ్రహ్మణ్య స్వామిని పూజించాలి. అలాగే కుజగ్రహానికి ప్రీతికే వీళ్ళు కుజగ్రహ యంత్రాన్ని ప్రాణప్రతిష్ఠ చేసి జపాదులు చేసుకోవడం చాలా మంచిది. సర్వేజన సుఖినో భవంతు.